కాఫీ షాప్లో ధీరజ్ ప్రేమ చెంప పగలగొట్టడంతో ప్రేమ అయితే ఇంటికి వచ్చి మూడ్ ఆఫ్గా ఉంటుంది. ఇక ప్రేమ ఒంటరిగా కూర్చున్నాక ఇంతలో అక్కడికి భద్రావతి వెళ్ళి ప్రేమతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా అలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రేమ ఏం లేదమ్మా అని చెప్పేస్తుంది. దాంతో భద్రావతి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా సరే అన్నారు. రేపు నీకు పెళ్లి చూపులు, పెళ్లి వాళ్ళు నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, రేపు నీ పెళ్లి చూపులు అని చెప్పి అంటుంది. దాంతో ప్రేమ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి నాకు పెళ్లి చూపులా, నాకు ఇంత త్వరగా పెళ్లి చేసేస్తారా అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మ మాటని కాదనలేక ప్రేమ అయితే మౌనంగా ఉండిపోయి దానికి ఒప్పుకుంటుంది. ఇక పెళ్లి వాళ్ళు వస్తారు. పెళ్లి వాళ్ళు వచ్చాక వాళ్ళైతే మర్యాదలు చేస్తూ ఉంటారు. ఇక అందరూ వచ్చి పెళ్లి కూతురు ఎక్కడ అని అడిగితే పెళ్లి కూతురిని అయితే తీసుకుని వస్తూ ఉంటారు. ఇక ప్రేమని రెడీ చేసి తీసుకుని వచ్చాక పెళ్లి కొడుకు ప్రేమను చూసి ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోతాడు. పెళ్లి కూతురు చాలా అందంగా ఉందని చెప్తూ ఉంటాడు. ఇక భద్రావతి అయితే నా కూతురు అంటే మరి ఎలా ఉంటుంది అనుకున్నారు, నా కూతురు అని చెప్పి గర్వపడుతూ ఉంటుంది. ఇక ప్రేమనైతే అక్కడ ఆ అబ్బాయి ముందు కూర్చోబెడతారు. ఇక ప్రేమకు మాత్రం ఆ పెళ్లి సంబంధం అస్సలు ఇష్టం లేక తన ముందు అలా మౌనంగా కూర్చొని ఉంటుంది. ఇక అబ్బాయి అయితే చూసి ప్రేమను చూసి ప్రేమ నాకు నచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Please subscribe.